హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఏప్రిల్ ఒకటో తేదీ అంటే రేపటి నుంచి కొత్తగా వచ్చిన ఈ ఐదు రూల్స్ను తప్పక తెలుసుకోవాల్సిందే. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే కొత్త ఆర్థిక సంవత్సరంలో కీలక పన్ను మార్పులు, ప్రతి పన్ను చెల్లింపుదారులు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. ఏటా ఆదాయం పన్ను రిటర్న్స్ ఐటీఆర్ సమర్పించే పన్ను చెల్లింపుదారులు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో అమల్లోకి రానున్న కీలక పన్ను మార్పులను తప్పక తెలుసుకోవాలి. వీటిలో ముఖ్యంగా పర్సనల్ ట్యాక్స్, టీడీఎస్, అలాగే టీసీఎస్, రిటర్నింగ్ రిటర్న్ ఫైలింగ్ మరియు పెన్షన్లకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన మార్పులు ఉన్నాయి. ఒకటోది అండి, పన్నెండు లక్షల రూపాయల వరకు ఆదాయం పై గల పై పన్ను మినహాయింపు అయితే ఉంటుంది. సో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద లభించే రీ పన్ను రీబేట్ని ఇరవై ఐదు వేల నుంచి అరవై వేలకు పెంచనున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే ప్రకటించారు ఫిబ్రవరి ఒకటో తేదీన. సో దీని ప్రకారంగా పన్నెండు లక్షల వరకు వార్షిక ఆదాయం ఉన్న వేతన జీవులు స్టాండర్డ్ డిడక్షన్స్ కలుపుకొని పన్ను చెల్లింపు అవసరమైతే లేదు, చెల్లించాల్సిన అవసరం లేదు. అలాగే ప్రస్తుతం ఏడు లక్షల వరకు పన్ను మినహాయింపు ఉండగా ఈ మార్పుతో పన్ను రహిత పరిమితిని పన్నెండు లక్షలకైతే పెరుగుతోంది. ఇక రెండవది టీడీఎస్ పరిమితిలో పెంపు. పన్ను చెల్లింపుదారులకు ఊరట కలిగించేలాగా టీడీఎస్ పరిమితి ప్రభుత్వం పెంచింది. సీనియర్ సిటిజన్లు వడ్డీ పెద్దవారి వడ్డీ ఆదాయంపై టీడీఎస్ మినహాయింపు యాభై వేల నుంచి లక్ష రూపాయలకు పెరుగుతోంది. అంటే వార్షిక ఆదాయం ఒక లక్షకు మించితేనే టీడీఎస్ కోత విధించబడుతుంది అన్నమాట. ఇది చిన్న పెట్టుబడిదారులకు ప్రోత్సాహకరంగా అయితే మారనుంది. ముఖ్యంగా ఫిక్స్డ్ డిపాజిట్, అలాగే రికరింగ్ డిపాజిట్స్ మరియు ఇతర పొదుపు పథకాలపై లాభపడే వ్యక్తులకు ఇది బాగా ఉపయోగకరంగా అయితే ఉంటుంది. టీడీఎస్ నిబంధనల్లో మార్పులు. విదేశీ ప్రయాణాలు, పెట్టుబడులు, ఇతర అంతర్జాతీయ లావాదేవీలపై టీడీఎస్ పరిమితులు పెరగనున్నాయి. ప్రస్తుతం ఏడు లక్షల పైగా విదేశాలకు పంపే సొమ్ముపై సున్నా పాయింట్ ఐదు శాతం నుంచి ఐదు శాతం లేదా ఇరవై శాతం వరకు టీసీఎస్ చెల్లించాల్సిన అవసరం అయితే ఉంది. కొత్త మార్పుల ప్రకారం ఈ పరిమితిని పది లక్షలకు పెరగనుంది. ఉదాహరణకు విదేశీ పర్యటనలకు పది లక్షల లోపు బుక్ చేసుకునేవారు ప్రస్తుతం టీసీఎస్ పరిమితిలోకి లోబడి ఉంటారు. అయితే పది లక్షల పైగా విదేశాలకు బదిలీ చేసేవారిపై టీసీఎస్ పెరుగుతుంది.
ఇది విదేశాల్లో చదువుకునే విద్యార్థులు, పెట్టు పెట్టుబడిదారులు, బిజినెస్ ట్రావెల్స్ చేసే వారిపై ప్రభావం అయితే చూపుతుంది ఈ టీసీఎస్ అనేది. ఇక నాలుగోది ఐటీఆర్ అప్డేట్ చేసుకోవడానికి నాలుగు సంవత్సరాల గడువు. ప్రస్తుత పన్ను చెల్లింపుదారులు ఐటీఆర్ అప్డేట్ చేసుకోవడానికి కేవలం పన్నెండు నెలల గడువు మాత్రమే ఉంది. ఇది నలభై ఎనిమిది నెలలకు అంటే నాలుగు సంవత్సరాలకు పెంచబడనుంది. అంటే ఐటీఆర్ ఫైలింగ్ మిస్ అయినా నాలుగు సంవత్సరాల లోపు అప్డేట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది వ్యాపారస్తులు, వ్యక్తిగత ఆదాయ పన్ను చెల్లింపుదారులు మరియు ఇతర కంపెనీలకు అనుకూలంగా మారనుంది. ఉదాహరణకు మీరు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఆదాయ పన్ను రిటర్న్స్ సమర్పించకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు దాన్ని అప్డేట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక ఐదవది, పెన్షనర్లు బ్యాంక్ మరియు ట్రెజరీ లింక్ చేసిన ఫోన్ నెంబర్ గురించి ముఖ్య గమనిక. పెన్షనర్లు బ్యాంక్ లేదా ట్రెజరీలో లింక్ చేసినటువంటి మొబైల్ నెంబర్ ఎక్కువ రోజులు ఉపయోగించుకోకపోతే అది బ్లాక్ డీయాక్టివేట్ చేయబడుతుందన్నమాట. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు రేపటి నుంచే. సో వేరే వ్యక్తికి కూడా ఆ నెంబరు కేటాయించబడుతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉండేటట్టు మీ బ్యాంక్ ఖాతా అంటే మీ బ్యాంక్ అకౌంట్కు లింక్ అయి ఉన్నటువంటి మొబైల్ నెంబర్ను ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉన్నదా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే పెన్షన్ సంబంధిత అప్డేట్స్ కోసం రిజిస్టర్ నెంబర్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవడం మంచిది. ఇకపోతే కొత్త ఆర్థిక సంవత్సరంలో పన్ను చెల్లింపుదారులకు, ఉద్యోగులకు, పెన్షనర్లకు సంబంధించి పలు మార్పులు అమలవుతున్నాయి. సో పన్నెండు లక్షల వరకు పన్ను మినహాయింపు, టీడీఎస్ పరిమితి పెంపు, ముఖ్యంగా సీనియర్ సిటిజన్లకు ఊరట, టీసీఎస్ పరిమితి పెంపు, విదేశీ లావాదేవీలపై ప్రభావం, ఐటీఆర్ అప్డేట్ గడువు నాలుగేళ్లకు పెంపు, పెన్షనర్లకు bank linked phone number on చేయకపోతే డీయాక్టివేషన్. ఈ ఐదు ముఖ్యమైన మార్పులపై అవగాహన ఉంటే పన్ను చెల్లింపు, ఆదాయ పన్ను రిటర్న్స్, ఇతర ఆర్థిక లావాదేవీలు సులభంగా నిర్వహించుకోవచ్చు.